హాయ్ అండి, welcome to Home Entertainments for Health. నేను మీ సత్య. ఈ వీడియోలో 3 మినిట్స్లో జస్ట్ 3 ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా చాలా టేస్టీగా మ్యాంగో బటర్ మిల్క్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలైతే ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఈ mango butter milk taste flavour చాలా రుచిగా ఉంటుంది. అలాగే రెట్టింపు ఆరోగ్య ప్రయోజనాల్ని మన బాడీకి అందించే విధంగా అయితే ఈ మ్యాంగో బటర్ మిల్క్ ఉంటుందండి. ఈ మ్యాంగో బటర్ మిల్క్ యొక్క ప్రతి గుటక కూడా మనకి ఒక మధురమైన అనుభూతినిచ్చి తాగే కొద్దీ మరింతగా తాగాలనిపించేంత రుచిగా కమ్మగా ఈ మ్యాంగో బటర్ మిల్క్ ఉంటుందండి. So let's start mango buttermilk. First అయితే పుదీనాని బాగా సాల్ట్ వేసుకుని బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అప్పుడు పెస్టిసైడ్స్ కంప్లైంట్ అనేది మనకి లివర్కి రాకుండా ఉంటుంది. సో మనకి ఈ పుదీనా అనేది ఆకలి బాగా వేయించడంలోనూ గ్యాస్ట్రిక్ కంప్లైంట్లు తగ్గించడంలోనూ చాలా బాగా యూజ్ అవుతుందండి. సో మనం తీసుకునే మామిడి పండు బంగినపల్లి అవ్వచ్చు, లేదు అంటే రసాలో ఊరించే రసభరితమైన మామిడి పండు అవ్వచ్చు. బట్ ఏ మామిడి పండుని తీసుకున్నప్పటికీ కూడా తీయగా రుచిగా కమ్మని వాసనతో ఉండే మామిడి పండుని తీసుకున్నట్లయితే మ్యాంగో బటర్ మిల్క్ చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా రుచిగా కూడా వస్తుంది. సో నేనైతే ఒక హాఫ్ వరకు బంగినపల్లి మామిడి పండుని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను కప్ మెజర్మెంట్ని బట్టి చెప్తాను, దాన్ని బట్టి మీకు mango butter milk texture taste కూడా చాలా బాగా వస్తుందండి. సో 1 కప్ వరకు అయితే మామిడికాయ ముక్కల్ని తీసుకున్నాను. అలాగే 1 కప్పు గడ్డ పెరుగుని తీసుకున్నాను. 1 కప్ వరకు కూడా తుంచుకున్నటువంటి పుదీనా ఆకులను కూడా తీసుకుంటున్నానండి. ఇలా 3 కప్స్ ఈక్వల్ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి. సో ఈ పుదీనా అనేది సీజనల్గా వచ్చేటటువంటి కంప్లైంట్ని కూడా తగ్గిస్తుందండి. ఒక జ్యూసర్ అయితే తీసుకుని మామిడి పండ్ల ముక్కల్ని అలాగే పెరుగుని పుదీనాని వేసుకుని స్మూత్ పేస్ట్లా బ్లెండ్ చేసుకోండి. సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ మ్యాంగో బటర్ మిల్క్ని హౌస్ వైఫ్స్ తాగినట్లయితే డైలీ లైఫ్లో వాళ్ళు ఎదుర్కొనే కాళ్ళు లాగడం, చేతులు లాగడం, ముఖ్యంగా నీరసం అనే కంప్లైంట్లు చాలా బాగా తగ్గుతాయండి. సో స్మూత్గా బ్లెండ్ చేసుకున్నటువంటి ఈ మ్యాంగో ప్యూరీలో మనం ఓవరాల్గా 3 కప్స్ ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాం. సో 3 కప్స్ వరకు వాటర్ వేసుకోండి. మధ్య మధ్యలో వేసుకుని బ్లెండ్ చేసుకుంటా ఫైనల్గా అయితే ఈ విధంగా స్ట్రైనర్లో ఫిల్టర్ చేసుకోండి. మ్యాంగో బటర్ మిల్క్ అనేది మరీ చిక్కగాను ఉండకూడదు, అలా అని మరీ పల్చగాను ఉండకూడదు. కరెక్ట్గా నేను చూపించిన టెక్స్చర్లో మీడియంగా ఉన్నట్లయితే మనకి టేస్ట్ ఆహ్వాదిస్తూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ అయితే ఈ మ్యాంగో బటర్ మిల్క్ని తాగొచ్చండి. సో ఓవరాల్గా అయితే నాకు ఒక హాఫ్ లీటర్ క్వాంటిటీ వరకు అయితే వచ్చిందండి.
సో ఈ మ్యాంగో బటర్ మిల్క్లో ప్రతి గుటక కూడా చాలా రుచిగా ఉండి చాలా ఆరోగ్య ప్రయోజనాలను అయితే కలిగి ఉంటుందండి. ఎందువలనంటే ఇందులో వేసుకున్నటువంటి పుదీనా మంచి ఫ్లేవర్నిచ్చి ఒక మంచి అరోమాని అయితే ఇస్తుందండి. అలాగే మనం ఒక కప్ వరకు గడ్డ పెరుగుని తీసుకున్నాం గడ్డ పెట్టి, అది తీసుకున్నప్పుడు మన పొట్ట ప్రేవులు కూడా చాలా చక్కగా విటమిన్ B12 తయారు చేసుకుంటాయి. అందువలన నీరసం అనే కంప్లైంటే ఉండదండి. ఈ మ్యాంగో బటర్ మిల్క్ని ప్రతిరోజు ఒక్క గ్లాస్ తాగినట్లయితే కనుక మనకి నీరసం కంప్లీట్గా తగ్గి తక్షణ ఎనర్జీ అనేది లభిస్తుందండి. అది మీరు ఒక 2 నెలలు వాడి మీ డైట్లో పెట్టుకున్నట్లయితే డెఫినెట్గా మీకున్నటువంటి నీరసం, గ్యాస్ట్రిక్ కంప్లైంట్లు, అలాగే కడుపుబ్బరం లాంటివి, ఆకలి మందగించడం లాంటి అనేక అనేకమైన సమస్యలు తగ్గి రక్తపుష్టి పెరిగి చక్కగా ఆరోగ్యంగా ఉంటారు.
మ్యాంగోస్ అవైలబుల్గా ఉన్నప్పుడల్లా ఈ మ్యాంగో బటర్ మిల్క్ని ట్రై చేసి చక్కగా ఆరోగ్యంగా అయితే ఉండండి. ఈ మ్యాంగో బటర్ మిల్క్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసుకోండి. ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం, హెల్త్ ఇన్ఫర్మేషన్ కోసం money home entertainment for health అనే ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for your all cooperation.